ఒక్కసారి Subscribe చేసి నన్ను నిలబెట్టేశారా? ఇక్కడ ఉండను, ఆడుంటా. నిజం. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వినోద్. మీరు చూస్తున్నారు Vinu lifestyle YouTube channel. Friends, ఉదయం ఏడు గంటలకు వచ్చేస్తాను మిద్దె పైకి. కంటెంట్ చేయాలి, బాగా మన ప్రేక్షకులను ఆకట్టుకోవాలని. So evening six seven o'clock కూడా ఇట్లే ఇక్కడే ఉండిపోతాను మ్యాక్సిమం. నేనైతే ఫుల్ టైం యూట్యూబ్కే పెట్టేశాను. ఉదయం ఉదయం ఏడు గంటలకు వచ్చేస్తాను. ఆరు గంటల వరకు ఆలోచించడానికి సరిపోతుంది, కానీ వీడియో తీయలేకపోతున్నాను. ఏం చేయాలో అర్థం కావడం లేదు. ఉదయం ఆరు గంటలకి వస్తాను, సాయంత్రం ఆరు వరకు ఉంటాను. వీడియో తీద్దామని వీడియో తీస్తూ ఉంటాను, ఇంట్రెస్ట్గా వీడియో తీస్తూ ఉంటాను. ఒకసారి స్టూడియో ఓపెన్ చేసి చూద్దాం ఎంత వ్యూస్ వచ్చాయో, సబ్స్క్రైబర్ ఒకరైనా వచ్చారేమో అనుకుని యూట్యూబ్ ఓపెన్ చేసి స్టూడియోలో చూస్తాను. ఒక సబ్స్క్రైబర్ రారు. ఉన్న మూడు మొత్తం దొబ్బుతుంది. ఏం చేయాలో అర్థం కావడం లేదు. సో నేనైతే ప్రస్తుతానికి దీంట్లో పడి ఉన్నాను అనమాట. స్టోర్ మాదిరిగా ఉంది, దీనైతే క్లీన్ చేసుకోవాలి. బాగా డిజైన్ అంతా బాగా చేశాను. దీనికి దీనికి బాగా డిజైన్ చేస్తే అప్పుడు వస్తుంది లుక్. సో ఏం చేద్దాం, ఫస్ట్ మనం నిలబడాలి కదా. నిలబడకుండానే అంత ఉన్నదంతా దాని మీద వేసామనుకో చాలా నష్టపోతాం, కాదు చాలా మెంటల్గా డిస్టర్బ్ డిస్టర్బ్ అయిపోతాం. అందుకని ఉన్నది ఉన్నది ఉన్నట్టుగా స్టాప్ చేసేసాను. ఫస్ట్ యూట్యూబ్లో కొంచెం నిలబడదాం, ఆ తర్వాత కాంటే మనం ఏదో ఒకటి చేసుకుందామని చెప్పి. సో ఇదే నా ప్రపంచం. ఉదయం వస్తాను, సాయంకాలం వరకు ఇక్కడే పడి ఉంటాను. ఇదే నా ప్రపంచం. చూసారుగా, ఇదే నా ప్రపంచం. ఇలా ఉంది ఫ్రెండ్స్ నా పరిస్థితి. మీరు కనుక ఒక్కసారి Subscribe చేసి నన్ను నిలబెట్టేశారా, ఇక్కడ ఉండను, ఆడుంటా. నిజం.